Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ప్రభావతి వాళ్ళ చెల్లెలు ఊరి నుంచి వస్తుంది. తనని చూడగానే ప్రభావతి చాలా సంతోషంతో, చెల్లి ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, అందరూ బాగున్నారా అని అడుగుతుంది. ఆ నేను బాగున్నానక్క, మీరెలా ఉన్నారు? ఆ బాలు ఎలా ఉన్నాడు, మనోజు, రవి, అలాగే మౌనిక, బావగారు అందరూ బాగున్నారా అని అంటుంది. అందరూ బాగానే ఉన్నారు. అయినా నువ్వు కనీసం పెళ్ళిళ్ళకు కూడా రాలేదు ఏంటి అంటే, సెలవులు దొరకలేదు అందుకే పంపించలేదు అని మా మరిది గారు మంచిగా చెబుతారు అని అంటుంది. ఆ అవునక్క, నిజంగా నా సెలవులు దొరకలేదు, రాలేదు. మీ కోడళ్ళని చూడటానికే నేను ఇక్కడికి వచ్చాను. ఏరి నా కోడళ్ళు ఏరి అని అనగానే ఇంతలోపు మీనా లోపల నుంచి బయటకు వస్తుంది. వచ్చి, అత్తయ్య గారు, ఎవరు అత్తయ్య గారు అచ్చం మీలాగే ఉన్నారు అని అంటే, ఆవిడ నా చెల్లెలు అని చెప్పి అంటుంది. ఇక చిన్నత్తయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి మీనా కాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఇంకా వెంటనే ఆవిడ, నీ పెద్ద కోడలా అని అంటే, లేదు బాలుగడి పెళ్ళం, పేరు మీనా, ఇంటికి రెండో కోడలైనా పెద్ద కోడలుగా కాలు మోపింది అని అనగానే ఇంకా తనని చూడగానే మురిసిపోతుంది ప్రభావతి చెల్లెలు. ఎంత ముచ్చటగా ఉన్నావమ్మా, సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ఉన్నావు, అచ్చం కళ ఉట్టి పడుతుంది, చాలా చక్కగా ఉన్నావు, మా బాలుకి సరైన ఈడు జోడివి. అయినా తనే ఇంటి పెద్ద కోడలక్క, ముందు ఇంటికి కోడలిగా అడుగుపెట్టిన వాళ్ళే పెద్ద కోడలు అవుతారు కదా అని అంటుంది. అది సరే గాని రా వచ్చి కూర్చో, ఏం తింటావు, ఏం తాగుతావు అని ప్రభావతి తన చెల్లెలతో ఆప్యాయంగా అంటుంది. ఇక మీనాతో మాట్లాడుతూ, ఆగక్క నా చిన్న కోడలతో మాట్లాడిని, అమ్మా నీ పేరేంటి అని అంటుంది. మీనా అని చెబుతుంది. ఇంకా తర్వాత, ఏంటి చిన్న అత్తయ్య గారు మా పెళ్ళిలో కూడా మీరు కనిపించలేదు, మీరు ఉన్నారని కూడా మా అత్తయ్య గారు ఎప్పుడూ మాకు చెప్పలేదు, నాకు చాలా బాధగా ఉంది అని అంటే, అంతే మా అక్కకి చిన్నప్పటి నుంచి నేనంటే కుళ్ళు, అందుకే నా గురించి చెప్పుండదు. మాకు సెలవులు దొరకలేదమ్మా, మీ పెళ్లి సమయానికి మాకు బాగా వర్కులు పడిపోయాయి, అందుకని సెలవులు పెట్టి పెళ్ళిళ్ళకి రాలేకపోయాము, ఇప్పుడు మిమ్మల్ని చూసుకోవడానికే వచ్చాను అని అంటుంది. ఇక మీనా తనకి బాగా నచ్చుతుంది. మీనాకి కూడా తనంటే చాలా నచ్చుతుంది. చిన్నత్తయ్య గారు ఎంతైనా కూడా ప్రభావతి అత్తయ్యలాగా కాదు, తను కాస్త సాఫ్ట్, అందుకే అలా ఉంది అని చెప్పేసి మురిసిపోతుంది. చెప్పండి అత్తయ్య గారు, ఎండన పడొచ్చారు, ఏం తింటారు, ఏం తాగుతారు అని అనగానే ఇంకా తను, అమ్మా ఇప్పుడేం కష్టపడి చేస్తావు కానీ ఏదుంటే అది పెట్టు అని పంపించేస్తుంది. ఇక కిచెన్లోకి వెళ్తుంది మీనా. ఇక ప్రభావతిని చూసి, ఏంటక్కా ఎప్పుడు నీ కోడల గురించి చెప్పనే లేదేంటి? అంత అందంగా ఉంది, అంత బుద్ధిగా ఉంది, తన గురించి ఒక్కరోజైనా చెప్పలేదేంటి అని అంటే, చెప్పడానికి ఏమీ లేదులే, వాళ్ళు గుడి ముందు పూల కొట్టు పెట్టుకొని పూలు అమ్ముకుంటారు. ఏ రోజు కూలి ఆ రోజు వస్తుంది. ఒక్కరోజు కూలి ఆగిపోయినా కడుపులోకి ముద్ద ఎల్లదు. వాళ్ళ గురించి ఏం చెప్తానే అని అంటుంది. అదేంటక్క అలా మాట్లాడుతున్నావు? మనమేమన్నా పెద్ద కోటేశ్వర్లమా ఏంటి? మన పరిస్థితి కూడా అంతే కదా. ఏదో కొడుకులు పెద్దయ్యాక కాస్త నువ్వు ఇలా ఉన్నావు, కానీ ఇంతకు ముందు మన పరిస్థితి ఏంటి మర్చిపోయావా అని అంటుంది. అవన్నీ ఇప్పుడు ఎందుకులే కానీ ఆ చెప్పవే, పిల్లలేం చేస్తున్నారు అని చెప్పి మంచి చెడు అన్నీ మాట్లాడుతుంది. ఇక అక్క చెల్లెలు మాట్లాడుకుంటూ ఉండగా, ఆ ఉండు నా పెద్ద కోడల్ని చూపిస్తాను అని చెప్పి అమ్మా రోహిణి అని అంటుంది. ఎక్కడికి వెళ్ళొస్తుంది నీ పెద్ద కోడలా అని అంటుంది తను. ఆ అవును, నా పెద్ద కోడలు ఒక బ్యూటీ పార్లర్ నడిపిస్తుంది, సొంత బ్యూటీ పార్లరు అని అనగానే, ఓ అక్కడి నుంచి వస్తుందా ఇప్పుడు అని చెప్పేసి అంటుంది. ఇక కాళ్ళ మీద పడి నన్ను ఆశీర్వదించండి అని కూడా అనదు. అలాగే ఉంటూ, ఏంటత్తయ్యారు ఎవరివిడా, నా గురించి పరాయి వ్యక్తి వివరాలని చెప్తారేంటి? అసలు ఆవిడెవరు, ఎంతవరకు ఎప్పుడూ చూసినట్టే లేదు అని చెప్పి చాలా పొగరుగా అంటుంది. అప్పుడు చాలా కోపంతో తను, ఏంటక్కా నీ పెద్ద కోళ్ళ, అసలు కోడలికి ఉండాల్సిన లక్షణాల్లో ఒకటి కూడా లేవేంటి తనకి? మెడలో తాలిబొట్టేది, తాలిబొట్టు లేదు, కుంకుమ బొట్టు లేదు, పైగా బయటికెళ్ళి వస్తుందా, సొంత పార్లర్ నడుపుతుందా, ఏంటక్క ఇది? ఇలాంటి మనిషి నువ్వు కోడలుగా ఎలా ఒప్పుకున్నావే? అసలే నువ్వు కోడిగుడ్డు మీద ఈకలు పీకే రకం కదా, అలాంటిది ఇలాంటి మనిషిని నువ్వెలా కోడలుగా ఒప్పుకున్నావే? నాకు అర్థం కావడం లేదు. ఈ అమ్మాయి నిన్నేదో మాయ చేసింది అనిపిస్తోంది అని అంటే, అబ్బా చెల్లి అది కాదే, నువ్వు కాస్త ఊరుకో, వాళ్ళ నాన్న మలేషియాలో పెద్ద వ్యాపారం చేస్తాడు అని అంటే, పెద్ద వ్యాపారమా, ఏ వ్యాపారం అది అని అంటుంది. అదేలే నోరు తిరగదు కానీ చాలా రకాల వ్యాపారాలు చేస్తారు. వాళ్ళ నాన్న చాలా కోట్ల ఆస్తికి వారసుడు. ఇంకా తనకి ఒకే ఒక్క కూతురు మన రోహిణి. మనోజ్ గారిని రోహిణి ఇష్టపడి పెళ్లి చేసుకుంది. వాళ్ళ నాన్నగారికి నచ్చలేదు ఆ విషయం. అయినా కూడా రోహిణి పట్టుబట్టి మనోజ్నే చేసుకుంటానని వాళ్ళ నాన్న మెడలు వంచింది అని గొప్పగా చెప్తూ ఉంటే, నాకేదో తేడా కొడుతుందక్కా, నిన్ను తనలా నమ్మించిందేమో అనిపిస్తుంది. తను కోటీశ్వరాలేంటి, రోడ్డు మీద జంతికలు మొరమొరాలు అమ్ముకునేటట్టు అనిపిస్తుంది అని అంటే, ఊరుకోవే, నువ్వంతా అదో టైపును చెప్తే అర్థం కావడం లేదా? వాళ్ళ నాన్న చాలా కోటీశ్వరుడు, రోహిణి చాలా మంచి మనిషి, అయినా రోహిణి దొరకడం మన మనోజ్ గాడి అదృష్టం అని అనగానే ఇక తను ఒక్కసారిగా లేచి రోహిణి చుట్టూ తిరుగుతూ అయోమయంగా బుగ్గ మీద వేలేసుకొని అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏంటంటీ నన్నేంటి మీ సిస్టర్ ఇలా చూస్తున్నారు అని అంటే, మా చెల్లెలు నిన్ను ఏదో గమనిస్తుందిలే అని చెప్పి అంటుంది. ఏమో ఆంటీ, తనేదో స్కానింగ్ తీస్తున్నట్టు అంత ఇదిగా చూస్తున్నారు అని చెప్పి, ఆంటీ మీరు నా చుట్టూ ఎందుకు ఇలా తిరుగుతున్నారో అర్థం కావడం లేదు అని అంటే, ఎందుకు తిరుగుతున్నానో అర్థం కావడం లేదా, సరే నువ్వు లోపలికెళ్ళు అని పిలి పంపించేస్తుంది. ఆ తర్వాత, ఏంటి ప్రభా తను మలేషియా నీకు చెప్పిందా? పద వాళ్ళ ఇల్లు నీకు చూపిస్తాను. వాళ్ళమ్మ నాకు బాగా తెలుసు, రోహిణి కూడా నాకు బాగా తెలుసు. పదేళ్ల వరకు తను మా ఊర్లోనే పెరిగింది అని అంటే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నా కోడల్ని నువ్వు చూడడం ఏంటి? వాళ్ళమ్మ కూడా నీకు తెలుసు అంటున్నావేంటి? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావే నువ్వు అని అంటే, నేనేమి కళ్ళు లేనిదాన్ని కాదు, నేను గుడ్డిదాన్ని అంతకంటే కూడా కాదు. వాళ్ళమ్మ నాకు బాగా తెలుసు, రోహిణి కూడా నాకు బాగా తెలుసు. తన పేరు రోహిణి కాదే బాబు, తన పేరు కళ్యాణి. వాళ్ళమ్మది పల్లెటూరు. ఇంతకుముందు అందరం ఒకే ఊర్లో ఉండేవాళ్ళం. ఆ తర్వాత వీళ్ళమ్మ ఇంకో ఊరు వెళ్ళిపోయింది. తనకి ముందే పెళ్ళి కూడా అయిందే, ఒక కొడుకు కూడా ఉన్నాడు. తను నీ కోడలేంటే అని ఆశ్చర్యపోతుంది. ఇక ప్రభ ఆశ్చర్యానికి అవధులే ఉండవు. ఏంటి నువ్వేమంటున్నావు? నా కోడలికి పెళ్ళయి కొడుకు ఉండటం ఏంటి? తన పేరు కళ్యాణి ఏంటే అని అంటే, పిచ్చి అక్క, ఆ డబ్బాసు నీకు చూపించి నిన్ను బాగా బుట్టలో వేసింది. తనకి పెళ్ళయింది, కొడుకు కూడా ఉన్నాడు. నిజమే, ఎప్పుడైనా నేను అబద్ధం చెప్పానా? అబద్ధం అంటే ఏదో చిన్న చిన్నవి చెప్తూ ఉంటారు కానీ ఇంత పెద్దది ఎందుకు చెప్తానే నేను? తన పేరు కళ్యాణి, తనకి కొడుకు కూడా ఉన్నాడు, ముందే పెళ్ళైంది, తన భర్త చనిపోయాడు, వాళ్ళమ్మ ఇక్కడే ఉంటుంది, వాళ్ళెవ్వరు విదేశాల్లో లేరు, వాళ్ళ నాన్న అంతకంటే లేడు, తను ఏ బిజినెస్లు చెయ్యలేదు. ఇదైతే నిజమక్క, కావాలంటే నువ్వు నాతో పాటు రా, నీకు అన్ని రుజువులు సాక్ష్యాధారాలు నేను ఇప్పిస్తాను. తనేదో మిమ్మల్ని బురిడి కొట్టించి మోసం చేసి నీకు కోడలైంది. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు, అందులో ఏ ఒక్కటి నిజం లేదు. అందుకే తనని చూస్తూ నేను చుట్టూ తిరుగుతూ ఉన్నాను. తను కాదు అని ఒకటికి నాలుగు సార్లు బాగా చూసి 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 చెప్తున్నాను. నేను చెప్పింది నిజం, తనకి పెళ్ళైంది. కావాలంటే ఇప్పుడు నువ్వు కళ్యాణి అని కిటికీ దగ్గర నిలబడి పిలు, తను వెనక్కి తిరిగి చూడకపోతే నేను చెప్పిందంతా అబద్ధం అని నేను ఒప్పుకుంటాను.
సరేనా అని అంటే, సరే నువ్వు అంత గట్టిగా చెప్తే నేను నమ్మకుండా ఎందుకుంటాను? అలా అని చెప్పి నా కోడల్ని నేనేమీ అనుమానించట్లేదు, తన మీద నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు చెప్పిందంతా అబద్ధమని తేలుస్తానుండు అని కిటికీ దగ్గరికి వెళ్ళి అమ్మా కళ్యాణి అని పిలుస్తుంది. ఎవరు అంటూ ఇంకా రోహిణి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక కామ్గా ప్రభావతి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఏంటే నువ్వు చెప్పింది నిజమేనా? కళ్యాణి అంటే రోహిణి పలికిందేంటి? అంతా నాకు అయోమయంగా ఉంది, బుర్ర పనిచేయడం లేదు, ఏంటి ఇదంతా అని అంటే, అక్క తను మిమ్మల్ని బాగా మోసం చేసింది, నేను చెప్పాను కదా తనకి ముందే పెళ్ళయి కొడుకు కూడా ఉన్నాడు, తన భర్త చిన్నప్పుడే చనిపోయాడు, వాళ్ళమ్మ పక్క ఊర్లోనే ఉంటుంది, ఆవిడ పేరు సుగుణమ్మ, మేము వాళ్ళు ఒకే ఊర్లో పక్క పక్కనే ఉండేవాళ్ళం, అందుకే అంత ఇదిగా నేను చెప్తున్నాను, తను మోసం చేసింది, ముందు వెళ్ళి నిలదీద్దాం పదా అని అంటే, ఆగవే ఆగు, తనని నిలదీయడం కాదు, ఇంట్లో నుంచి బయటకు గెంటేసి నా కొడుకు మనోజ్కి మరో పెళ్లి చేస్తాను, నువ్వు చెప్పింది నిజమని నాకు అర్థమవుతుంది, కానీ నేను ఇంకొక నిజం కూడా తెలుసుకోవాలి, రోహిణి వాళ్ళమ్మ ఉందంటున్నావు కదా, తనతో కలిసి నేను మాట్లాడి నిజమేంటో పూర్తిగా తెలుసుకుంటాను. అప్పుడు రోహిణిని ఇంట్లో నుంచి గెంటించేయడం కాదు, తనని కటకటాల వెనక్కి పంపించి నా కొడుకుకి మరో పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తాను అని అంటుంది. సరే ముందు వెళ్ళి నీ కొడుకు సంగతి తెలుసుకొనిరా అని అంటుంది. ఇంకా తర్వాత బాలు వస్తాడు. వచ్చి పిన్ని నువ్వెప్పుడొచ్చావు అని చాలా ఆప్యాయంగా పలకరిస్తాడు. బాలు నేనంటే నీకు ఎంత ఇష్టంరా, నేను నిన్ను చూడటానికే వచ్చానురా అని అంటుంది. అవునా పిన్ని, చిన్నప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని నువ్వు నాకు అన్నం తినిపిస్తూ ఉంటే మా అమ్మ కసిరేసి నిన్ను లోపలికి లాక్కుపోయేది అని అంటే, అవునరా మీ అమ్మ అప్పటికి ఇప్పటికి ఏమీ మారలేదు, మంచి వాళ్ళనేమో నమ్మదు, చెడ్డ వాళ్ళనేమో బాగా నమ్ముతుంది, ఇక్కడికి వచ్చాక నాకు చాలా విషయాలు తెలిసాయి, ఇంకా ప్రభ ఏమీ మారలేదు అని అంటుంది. ఇంకా తర్వాత మనోజ్ వస్తాడు. మనోజ్ వచ్చి పిన్ని నువ్వెప్పుడు వచ్చావు అని పలకరిస్తాడు. ఇక అంతా అయిపోయిన తర్వాత మనోజ్ దగ్గరికి ప్రభావతి వెళ్తుంది. వెళ్ళి నాన్న ఓ మాట అడుగుతాను, నిజం చెప్పు, రోహిణి నిన్ను మోసం చేసింది అని తెలిస్తే నువ్వేం చేస్తావు అని అంటే అలాగే ఉంటాడు. మళ్ళీ అడుగుతుంది, అదే నాన్న రోహిణికి ముందే పెళ్ళయి ఓ కొడుకు కూడా ఉండి నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటే నువ్వేం చేస్తావు అని అనగానే పక్కపక్క పిచ్చోళ్ళ నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా నవ్వుతావేంటి, నిజం చెప్పరా, భయం వేస్తుంది నాకు నువ్వు అలా నవ్వుతుంటే అని అంటే, నవ్వకపోతే ఏం చేయాలమ్మా, రోహిణి అలా దాస్తుందా, అసలు అలా చెప్తూ చెప్పకుండా ఉంటుందా, అసలు నువ్వు చెప్పిన విషయం వింటుంటేనే నాకు నవ్వు వస్తుంది.
అలా ఎప్పటికీ జరగదు, ఇప్పుడే కాదు ఏ జన్మలోనూ జరగదు అని అంటాడు. ఒరే పిచ్చి మొద్దు, ఒకవేళ అలా జరగదు, ఎవరింట్లో అయినా జరిగితే ఏం చేస్తావు? అప్పుడు నేను చచ్చిపోతాను అని అంటాడు. ఏంట్రా మనోజ్, ఏంట్రా మాటలు అని అంటే, అవునమ్మా నన్ను మోసం చేస్తే నేను అదే పని చేస్తాను అని అంటాడు. ఇక ప్రభావతి ఏం చెప్పకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రోహిణికి చుక్కలు చూపిస్తుందా ప్రభావతి? తనంతటి తానుగా వెళ్ళిపోయేలాగా తనని టార్చర్ చేస్తుందా? ఏం చేస్తుంది? ఇవన్నీ రాబోయే తె కథలో తెలుసుకుందాం. Thanks for watching.